హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో రస్క్తోని పకోడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అదే అండి, దోసలతోని పకోడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వినడానికి విచిత్రంగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ rusk pakoda evening tea time snacks లాగా కానీ మార్నింగ్ breakfast లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ breakfast ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇన్స్టెంట్గా ఈ breakfast ని ప్రిపేర్ చేసుకోండి, భలే ఇష్టంగా తినేస్తారు. ఈ పకోడాని మనము టమాటో కెచప్తో కానీ లేదంటే ఇలాగే అయినా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడానికి నేనైతే ఇక్కడ ఒక 5 రస్కులను తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా దోశలను అయితే తీసేసుకోవాలి. మనం తీసుకున్న దోశల్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ ఆయిల్ అంతా ప్యాన్కి చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న రస్కులు ఉన్నాయి కదా, ఈ రస్కుల్ని ఒక్కొక్కటిగా ఈ ప్యాన్లోకి పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు ఈ రస్కులు చక్కగా ఫ్రై అవుతాయి, లేదంటే మాడిపోతాయి. కాబట్టి ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకు toast pakoda అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న రస్కులు చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన రస్కుల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మిగిలిన రస్కులను కూడా ఇదే విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు వరకు శనగపిండిని అయితే వేసేసుకోవాలి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేయాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపుని వేయాలి. పసుపుని వేయడం వలన మనకు పకోడా మంచి కలర్లో ఉంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసేసుకోవాలి. జీలకర్రని వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా స్పూన్తోని చక్కగా కలిపేసుకోవాలి.
ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ని చూస్తూ పోసేసుకోండి. కొద్ది కొద్దిగా పోయాలి వాటరు. ఒకేసారి పోసామంటే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రాదు, పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. వాటర్ని ఇలా పోసి కలిపిన తర్వాత నేను పిండి కన్సిస్టెన్సీని చూపిస్తున్నాను వీడియోలో చూడండి. మనము కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. కాస్త గరిటె జారుడుగా ఉంటే సరిపోతుంది. పిండిని ఈ విధంగా చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేయకండి, ఆయిల్ ఎక్కువగా పట్టదు. ఆయిల్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ మనకు బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా కలుపుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, ఇందులోకి ఫ్రై చేసుకున్న తోసులను అయితే వేసేసుకోవాలి. ఇలా తోసుని వేసేసి రెండు వైపులా చక్కగా ఈ పిండిలోకి డిప్ చేసేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా పిండిలోకి డిప్ చేయండి. నేను ఇక్కడ స్పూన్తో చేసి చూపిస్తున్నాను, మీరు కావాలంటే చేత్తో అయినా వేసేసుకోవచ్చు. ఇలా పూర్తిగా డిప్ చేసిన తర్వాత మనము ఈ డిప్ చేసిన తోసని తీసుకెళ్లి వేడివేడి నూనెలోకి అయితే వేసేసుకోవాలి. రెండో తోసని కూడా ఇదే విధంగా చక్కగా నూనెలోకి డిప్ చేసేసి ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ప్యాన్లోకి వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది, గుర్తుంచుకోండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనం వేసుకున్న ఈ Rusk pakoda చక్కగా వేగుతుంది కదా. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేసుకున్న ఈ రస్క్ పకోడాని ఒక్కొక్కటైతే తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకు మిగిలిన రస్కులు కూడా ఉన్నాయి కదా, మిగిలిన రస్కులను కూడా ఇదే విధంగా పిండిలోకి డిప్ చేసేసి వీటిని కూడా వేడి వేడి నూనెలోకి వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండోసారి కూడా ఇదే విధంగా వేసుకోండి. రెండోసారి వేసుకున్న పకోడాలను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. చూడండి, రెండోసారి వేసుకున్న పకోడాలు కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలిన రస్కులను కూడా ఇదే విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
అంతే అండి, simple and tasty rusk pakoda అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన Rusk pakoda మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి ఎంతో కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు మాత్రం భలే నచ్చుతుందండి. ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు, పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్గా 5 నిమిషాల్లో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తినేస్తారు. టమాటో కెచప్తో తిన్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద హడావిడేం లేకుండా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ Rusk pakoda పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత ప్లఫీగా ఉందో. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి thank you for watching.